దేవీ శరన్నవరాత్రులు చివరి దశకు చేరుకున్నాయి. మరి కొన్ని రోజుల్లో దేవీ శరన్నవరాత్రులు ముగియబోతున్నాయి. ఈ భవానీల తాకిడి ఈ 2-3 రోజులు చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి భవానీలకి ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. భవానీని అలాగే భవానీ గురుస్వాములను అడిగి ఇక్కడ ఎలాంటి ఏర్పాట్లు అధికారులు చేశారనే విషయాన్ని తెలియజేస్తుంది. చెప్పండి భవానీ.
జై భవానీ, జై జై భవానీ. ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దీక్షలు భవానీ దీక్షలు వహిస్తున్నటువంటి భవానులందరికీ హృదయపూర్వకంగా నమస్సుమాంజలు తెలియపరుస్తూ, మరి మీరు కృష్ణానదికి చేరుకున్నాక స్నానపానాలు అయినాక వినాయకుడి గురించి మీకు అందరికీ మరి దర్శనానికి ప్రారంభించి ఉన్నారు. ఘాట్ రోడ్ల పైకి ఎక్కడము, అలాగే మెట్ల మార్గం కింద దిగటం. మీరు కింద దిగిన వెంటనే ఇరుముడి ప్రాంగణం ఉంటుంది. మీరు విరమణ చేసుకోవడానికి ఇరుముడి గురుబాలు కూడా ఫ్రీగా చేస్తుంటారు. ఎవరు ఎటువంటి కానుకలు కూడా తీసుకోరు. అలాగే మీరు కిందకు దిగినామని కొబ్బరికాయ స్థలం ఏర్పాటు చేసింది. మరి కొంత మీటర్లు ముందుకెళ్ళగానే మరి లడ్డు ప్రసాద కౌంటర్ ఉంది. అలాగే ఇరుముడి ప్రాంగణం ఆనుకొని అన్నప్రసాదం తెల్లారి 7 గంటల నుంచి సాయంత్రం 10 కంటిన్యూషన్ పెడుతున్నారు. ఎవరికైతే ఎటువంటి ఇబ్బంది లేదు. మరి లిఫ్ట్లు కూడా ఆపడం జరిగింది. ఎందుకంటే అందరూ దానికి ఇన్వాల్వ్ అవుతున్నారని చెప్పి ఇప్పుడు లిఫ్ట్లు అనేది ఓన్లీ డిపార్ట్మెంట్ ఆఫ్ the పోలీస్కి డ్యూటీలు పైకి వెళ్తే తప్ప ఏమీ లేదు. వికలాంగులకి మరి ఏజుడికి అండ్ ఏజుడు వికలాంగులు గర్భిణీ స్త్రీలకి మరి అందరికీ ఉచిత వెహికల్ పెట్టారు. ఎవరికి ఎటువంటి సౌకర్యాలు లేవని అన్ని మీడియాకు తెలియపరుస్తున్నాను.
అలాగే భవానీలకు కానీ సామాన్యులకి అన్ని ఉచిత దర్శనాలు కూడా కల్పించారని చెప్పి ఏ లైన్లో ఫ్రీగా వెళ్ళొచ్చని చెప్తున్నారు. అది మీరేం చెప్తారు?
అన్ని లైన్లు ఉచితంగా ఉన్నాయి. ఎక్కడ మనం టికెట్ అనేది లేదు. ఈ 4 రోజులు ఎక్కడ టికెట్ అనేది లేదు. అంతా ఏ లైన్ 4 టికెట్ 3 టికెట్లు రేట్లు లేవు. అందరూ వెళ్ళడం ఒకేసారి గమ్యం చేరుకోవటం, అమ్మవారి దర్శనం చేసుకుని బయటికి రావడం.
అలాగే వచ్చే భవానీలు ఈ యొక్క మాల విరమణ తర్వాత ఈ బట్టలని తీసుకువెళ్ళి ఆ నదిలో పడేస్తున్నారు. దానికి మీరు ఏం చెప్తారు భవానీలకి?
అంటే మనం స్నానం చేసుకుని బట్టలు అనేది డస్ట్బిన్లో వేయాలి తప్ప నీటిలో వదలరాదు. ఇప్పుడు మనం దీక్ష అయిపోయింది, మన స్నానంలో డస్ట్బిన్ దేవస్థానం ఏర్పరిచారు, డస్ట్బిన్లో వేయండి, తప్పేం లేదు. ఎక్కడ పడి దీక్ష మన పడి మన సొక్కాన్ని గుర్తు 40 రూపాయలు గుర్తుపెట్టుకున్నాం, మన దీక్ష ఎక్కడ పడి కరెక్ట్ కాదు కదా, అందుకని డస్ట్బిన్లో వేయండి.
ఇక్కడ ఎన్ని కౌంటర్లు ఏర్పాటు చేశారు, ఎంత సౌకర్యాలు ఏర్పాటు చేశారు?
ఇక్కడ కౌంటర్లు ఎక్కడైతే మాల విరమణ కానీ మాల ఇరుముడి కానీ ఇక్కడ ఎటువంటి కూడా అవాంఛనీయాలు లేవు.
ఈ ఓకే,
అలాగే 12 కౌంటర్లు అక్కడ ఉన్నాయి.
ఓకే,
అందరూ ప్రీపెయిడ్ కూడా ఏర్పాటు చేసుకున్నారు.
ఓకే.
ఇప్పుడు అందరికీ డబ్బులు అంటాం, అక్కడ డబ్బులు అంటారు, వాళ్ళకి ఫోన్పే ఉంది. అన్ని రకాలు మాత్రం ముందుకు తీసుకెళ్లారు.
ఇది గురుభవాని గారు తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ అన్ని సౌకర్యాలు మన యొక్క దేవస్థాన అధికారులు ఏర్పాటు చేశారని, కాబట్టి ఈ యొక్క సౌకర్యాలను ఉపయోగించుకోవాల్సిందిగా భవానీలకి గురుభవానీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నారు.